మనోళ్ళందరూ లైవ్లోకి వత్తలేరు. నువ్వు కలుద్దామని. ఎట్లున్నారు దో ఫ్రెండ్స్ మీరు అందరూ? లైవ్లోకి వచ్చిన వాళ్ళు అందరూ అయితే ఒక లైక్ చేయిర్రి. Hi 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 Roji, hi Roji, Roji hi అన్న. అన్న పనికి పోయిండు, నేనే ఉన్నా. ఇలా లైవ్లోకి వద్దామని ఉన్నా. Thank you thank you. మీ అందరి సపోర్ట్ వల్లనే ఇప్పుడు ఈ ముందుకు వస్తున్నాం. కొంచెం కొంచెం వ్యూస్ పెరుగుతున్నాయి ఇప్పుడు ఇప్పుడే. మిమ్మల్ని అందరు నవ్వియడానికేనే మేము లైవ్లో ఈ లైవ్లో లైవ్లో ఖర్చుడు, మీ వీడియోలు తీసుడు. హాయ్ హాయ్ హాయ్, లైవ్లు ఉన్నా అని చెప్పు. హాయ్ అన్నయ్య. ఇక్కడ కొంచెం సిగ్నల్ లేదు, మబ్బత్తుంది, ఉరుగుతుంది దోస్తులు. ఇక బాగా ఉరుగుతుంది. మేము ఒక వర్షాలు ఉన్నాయా అన్నలు అక్కలు?
Sorry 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 friends, అందరికీ సారీ. ఇక నా కొడుకు ఫోన్ చేసిండు, వాడు హాస్టల్లో ఉన్నాడు పాపం, అందుకనే వానికి కొంచెం కాలు నొత్తందట, దాని గురించే మాట్లాడతానా. ఇక సారీ ఏమనుకోకూరి, కొంచెం క్షమించుర్రి. మా వీడియోలు రోజు చూసుకుంటూ నవ్వుకుంటుంటారా? మీ అందరి దయ వల్ల అయితే నేను పెద్ద స్టేజ్ ఎక్కడానికి పోయినా రవీంద్ర భారతికి. మా ఫాలోవర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇంకా నాకు ఇట్లా పోటీ ఇరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు ఏవంటే ఇంత ముందుకు పోతానా. మొన్న పేపర్ కూడా వచ్చింది ఫ్రెండ్స్, మొన్న హైదరాబాద్లో వేసిర్రు నమస్తే తెలంగాణ అని. అది చూసి నాకు ఇంకా సంతోషం అనిపించింది. మీ వల్ల ఒక అవార్డు తీసుకున్న అంత పెద్ద స్టేజ్ మీద నాకు మస్తు సంతోషం అనిపించింది. ఆ స్టేజ్ మీదకి అవార్డు తీసుకునే వరకు నాకు అది ఎక్కుతా అంటేనే ఆనంద బాష్పాల్లాగా కన్నీళ్ళు ఏడుపరిచింది. పెద్ద కవి వచ్చిండు అక్కడికి, అనేవాళ్ళు మామిడి హరికృష్ణ అని, మమ్మల్ని మా యాస భాషలాగా తెలంగాణ మాటలు మంచిగా ఉన్నాయి అన్నట్టు మా వీడియోలను చూసి రప్పించిర్రు. అక్కడికి పోయినాం. మీరు కూడా లైవ్లో చూసినట్టున్నది. మీరు ఏవంటే మీ దయ వల్లనే నేను అక్కడ దాకా పోయినాం. నాదైతే ఏం లేదు, అంత బాబన్నదే పాపం మస్తు కష్టపడతాండు ఆయననే. ఈ కంటెంట్లు ఇవి ఐడియాలు మంచిగా ఆలోచించుడు చేసుడు ఆయన అన్నీ ఆయన ఇట్లా ఈ మాట్లాడు భాగ్య అంటేనే మాట్లాడతాను, అది ఏం లేదు. ఫస్ట్ అయితే ఇంట్రెస్ట్ లేకపోయేది నాకు వీడియోలు అంటేనే తీసుడు అంటేనే వీడియోలు అంటే తీసుడే ఇంట్రెస్ట్ ఉండకపోయేది. కానీ ఇప్పుడు ఈ ఫాలోవర్స్ల వల్ల, ఈ కామెంట్లు సబ్స్క్రైబుల వల్ల వీళ్ళు బాగా సంతోషం అనిపిస్తుంది. మరి మీరైతే నా ఫాలోవర్స్ నా సబ్స్క్రైబులు అందరు యూట్యూబ్లో అయినా ఇన్స్టా ఇన్స్టాగ్రామ్లో అయినా ఫేస్బుక్లో అయినా మంచి మంచి కామెంట్లు పెడతారు. ఎవరైతే ఒక్కరైతే ఎప్పుడు నూటికో కంటికి ఒక్కరు ఎప్పుడు అసలు పెట్టనే పెట్టరు బ్యాడ్ కామెంట్, అందరు మంచిగానే పెడతారు. నా అన్నలైనా అక్కలైనా చెల్లెళ్ళైనా తమ్ముళ్ళైనా అందరూ ఆ కామెంట్లను చూసుకుంటేనే బాగా సంతోషపడతాం.
Thank you thank you Raghu, thank you అన్నయ్య, thank you thank you. మరి ఇక్కడ పేపర్ వేసుకోవా ఏం వేసుకోవా? నా బిడ్డ కట్ట వాళ్ళ దోస్తు వాట్సాప్ పంపిందట పేపరు. పంపితే మా అమ్మ పేపర్కి వచ్చిందా మీ పే ఫోటో మీ వీడియోలు తీసినందుకు పేపర్కి ఇచ్చారు అన్నోళ్ళ. అప్పుడు చూసి మస్తు సంతోషపడ్డాం. మాకు ఊళ్ళో పేపర్ వేయరు ఏమయ్యరు, మేము వేసుకోమాయే. ఇగో నిన్న అంగడికి పోయిన పుట్టుకపల్లికి నమస్తే తెలంగాణ పేపర్ అని వాళ్ళు వేసుకున్నారా అని కోమట్లను అడిగితే ఇవ్వలేదు, మేము వేసుకుంటాం మేము వేసుకుంటాం అంటారు. ఇక సప్పుడేకి వచ్చిన ఆ పేపర్ కొంచెం చూసుకొని సంతోషపడదామని అడిగిన. రాధా హాయ్ అక్క, రాధక్క my channel pin చేవ. మమతక్క కూడా లైవ్లోకి వచ్చిందిరా. హాయ్ అక్క, మా ఆడబిడ్డ కూడా లైవ్లో ఉన్నది. అబ్బో మస్తు మెరుతుంది. రావన్న హాయ్ అన్నయ్య, అందరు మంచిగా ఉన్నారా? అటు వర్షాలు పడతానే మీ మొక్కన? ఇక బాబన్న అయితే అమలు పనికి వేయండు పాపం, ఈ ఎండలో మస్తు బత్తాలు మోసుకుంటా నెరబడతాండు. అందుకని ఇంకా కొంచెం మంచి మంచి వీడియోలు మంచిగా ఇంకా పెడదామని అనుకుంటే ఇక ఆయనకు తీరుకుంటలేదు. ఇక ఊరికే అమలు పనికి పోతాడు, ఈ నాలుగైదు రోజుల సంది అమలు పనికి పోతాండు, ఆయనకు తీరుకుంటలేదు. నా లైవ్లోకి వచ్చిన వాళ్ళు అందరూ అయితే లైక్లు కొట్టుర్రి. నా వీడియోలు అయితే అందరికి మీ చుట్టాలకైతే పక్కలకైతే అందరికీ ఆల్మోస్ట్ అందరికీ తెలిసిపోయినట్టున్నది ఈ Bhagyavanthudu Babu వీడియోలు. హాయ్ మా చెల్లమ్మ, మేము నైట్లో ఉంటాం, కువైట్లో ఉంటాం మేము, వీడియోలు బాగుంటాయి అమ్మ. Thank you thank you అనే కువైట్ నుండి మీరు మా వీడియోలు చూసినందుకు thank you thank you sister. నాది పెద్దపల్లి డిస్టిక్ ఓదెల మండలం, రూప్నారాయణపేట అనే చిన్నదే పల్లెటూరు. హాయ్ మా చెల్లమ్మ, మేము కువైట్లో ఉంటాము, కువైట్లో ఉంటాము మేము, మీ వీడియోలు బాగుంటాయి అమ్మ. రామన్న అన్నయ్య కువైట్లో ఉండకుండా మా వీడియోలు చూస్తారు. Thank you thank you. మీ అందరి దయ వల్ల అయితే యూట్యూబ్లో అయితే డెబ్బై ఒక వేల అయినాయి. ఇక ఫేస్బుక్లో అయితే రెండు వందలకేనారా బాగానే అయినాయి. ఇక ఇన్స్టాగ్రామ్లో అయితే నూట తొంభై రెండు దాకా అయినాయి. మీరు మీ వల్లనే ఇంత యూస్ వస్తున్నాయి, మీరే ముందుకు నడిపిస్తారు మిమ్మల్ని, మమ్మల్ని మమ్మల్ని అయితే బాగా సపోర్ట్ చేస్తారు మీరు. Thank you అన్నయ్య, మాకైతే మస్తు సంతోషం అనిపిస్తుంది ఇప్పటికైతే. గురునాథ హాయ్ అన్నయ్య.
ఇప్పటిదాకా మూట్లో పెట్టిన ఏమనుకోకుర్రి, నా కొడుకు ఫోన్లో మాట్లాడినా. అందరు పాపం మంచిగా లైవ్లోకి వచ్చేసరికి నా కొడుకు ఫోన్ చేసిండు హాస్టల్ నుండి, అందుకనే వానితో మాట్లాడినా. వీడియో సూపర్ అక్క. రేణుకక్క thank you అక్క. రేణుకక్క ఇంకా చూడు, ఇంకా మంచి మంచి బాబా నమల పని అయిపోయినాక ఇంకా మంచి మంచి వీడియోలు మంచిగా ఆలోచించుకుంటే ఇంకా పెడతాడు చేస్తాం. ఇక నేను ఇటు కరువు చెర్ల పనికి పోతాన్నా, ఇక బాబా నమ్మల పనికి పోతాండు. ఇక అట్లా అయ్యేసరికి ఏదో అట్లా తీసి అట్లా పెడతాను, రన్నింగ్ అయితే చేస్తాను. నా బిడ్డ కూడా హాస్టల్ నుండి వచ్చింది. ఇక ఆమె కూడా ఇచ్చిర్రట, ఇక హాలిడేస్ ఇచ్చారు నెల రోజులు. ఇక ఆమె మళ్ళీ ఈ నెల రోజులు ఉంటుంది. ఇక మళ్ళీ మళ్ళీ పది ఇరవై గాల తీసి వీడియోలు తీసిపోతుంది. నా కొడుకు తీసేటోడే కానీ ఇప్పుడు మొన్న పది గాల తీసిపోయింది. ఇక అవి ఇంకా నాలుగో ఉండవచ్చు, అవన్నీ అప్లోడ్ చేసుకుంటుంటే అవి అయిపోయాక ఇరవై గాల తీసి మళ్ళీ పోతుంది. రఘు మీరు మీరు ఒకరోజు లైవా? ఇయ్యాలనే వచ్చిన లైవ్లకు రగన్న, ఇయ్యాలనే వచ్చిన. చాలా రోజులు అవుతుంది లైవ్లోకి రాక, ఇక పనులు తీరతలేవు, ఇక అందుకనే ఇక లైవ్లోకి రాలేదు. ఇయ్యాలనే బాబన్న ఇక అమలు పని వేయండి ఒకటి లైవ్ తీయి యూట్యూబ్లో అని అన్నాడు. ఇక అందుకనే లైవ్ తీస్తాన్న. పనులు అయినాయా? ఇలా సండే స్పెషల్ పిల్లలకు అందరికి హాలిడేస్ ఇచ్చిర్రు కదా, ఎండల బాగా తిరగకు అని చెప్పుర్రి పిల్లలను, మస్తు ఎండలు కొడతానే గావరైతారు. ఇంకా అన్నయ్యలు అక్కలు చెల్లెలు తమ్ముళ్ళు ఇంకేంటిది విశేషాలు, ఏంటిది ఇంకా సంగతులు, ఊర్లలో సంగతులు ఎట్లున్నాయి? మేము ఒక వర్షం పడుతుంది, ఇటైతే మస్తు ఉరుముతుంది మెరుస్తుంది. అప్పుడే వద్దాం అనుకున్న లైవ్లోకి కానీ ఇక కొంచెం పనులు పంపత్తుంది, ఇక నీళ్ళు పట్టుకుంటున్నా, అందుకే లేట్ అయింది. అవునా రగన్న, ఓదెల మండలం ఎక్కడన్నా, ఏ ఊరు? ఇలా ఏం కూరలు వండుకున్నారు, ఏం పువ్వాలు వండుకున్నారు? మాకు ఇంక ఇట్లనే సపోర్ట్ ఇయ్యిర్రి బాగా. అన్నయ్య కనకన్నా నమస్తే అన్న, మంచిగా ఉన్నారా అన్న? అక్క గిట్లా పిల్లలు అందరు మంచిగా ఉన్నారా? చాలా రోజులు అవుతుంది మీరు ఫోన్లు ఎత్తలేరు, లైవ్లోకి అయితే ఇప్పుడు వచ్చిర్రన్న. ఆరోగ్యం మంచిగా ఉన్నదా? ఫోన్ చేసినా ఒకసారి కలవలేదు అన్నయ్య, ఇక మీ డ్యూటీలు ఉంటారు కానీ ఊకున్నా. ఇక నేనే అనుకుంటాను ఫోన్ చేయాలి అన్నయ్యకు ఒకసారి అని.
గుర్తుపట్టిన అన్నయ్య నేను. జిఆర్కే యాదవ్ అంటేనే మా అన్నయ్య అనుకున్నా నేను. ఇగో జిఆర్కే అన్నయ్య ఫస్ట్ అన్న పేరు కనకన్న, ఇలా ఇలసాగరంలో ఉంటాడు ఆయన. మందమర్ల ఇలసాగరం సంతూరు, మందమర్ల సింగరేణి జాబ్ చేస్తాడు. ఆ అన్నయ్యనే ఫస్ట్ మాకు సన్మానం చేసిండు. ఆ రోజైతే మస్తు సంతోషంగా ఉన్నాం. అందరం బాగానే ఉన్నాం. మీరు? మేము బాగానే ఉన్నాం అన్నయ్య. ఎప్పుడైనా రారాదురు అన్నయ్య ఒకసారి. ఇలసాగరంకి వచ్చినప్పుడు అత్త అన్నావు, ఇక రాలేదు. నీకోసం చూస్తాను అన్నయ్య, అత్తలో ఇంకాని. ఆరోగ్యం మంచిగా ఉన్నది అన్నయ్య? ఓ వర్షం బాగానే గాడుపు ద్వారం వస్తుంది. ఏందట? ఓ గాడుపు ద్వారం వస్తుంది, దుమ్మత్తుంది బాగా. ఈ రోడ్డు మీద కూసున్నా, మా ఇంటి ముంగటనే సీసీ రోడ్ ఉంటది. ఇక అబ్బో మెరుతుంది మెరుతుంది అన్న, <laughs> భయం అవుతుంది. ఆ ఇంట్లోకి పోదామంటే కరెంటు బాగా లేదు, బయట లేదు, లైట్ లేదు, అది ఫోకస్ బాగా రాదని ఈడ కూసున్నా. అత్తాను అత్తాను, ఏం కాదు కానీ. I am from Dubai. Hi అన్నయ్య, దుబాయ్ నుండి live చూస్తారా? Thank you thank you Vasantharao అన్నయ్య, thank you అన్నయ్య. మాకు ఇట్లనే సపోర్ట్ ఇయ్యిరి మా వీడియోలు చూసుకుంటా. వ్యూస్ బాగా వచ్చేటట్టు అయితే చూడుర్రి అన్నయ్య. ఇంకా మిమ్మల్ని బాగా నవ్వించుకుంటుంటాం, మాకు అదే సంతోషం అన్నయ్య. మీరు జాగ్రత్త, ఎండలో పనికెళ్తు చేస్తున్నారు. మరి ఏం చేద్దాం అన్నయ్య, కనుకన్నా ఇక అదే తప్పదు కదన్న, మన పని ఎండల కైకులు చేసుకొని బతుకుడే కదన్న, పోకుంటే వెళ్ళదు కదా. హాయ్ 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 అన్నయ్య. Eight like sister, thank you thank you. లైకులు కొట్టుర్రు ఇంకా. బాబాన్న కూడా ఒకరోజు పనికి అయిపోయిన తర్వాత, పని అయిపోయిన తర్వాత, ఆయన అమ్మాల పని అయిపోయినాక లైవ్లోకి వస్తాడు ఆయన కూడా. ఓ మెరుతాంది అన్న, నేను లోపలికి పోయి మాట్లాడతా. మెరుతుంది బాగా, ఉరుముతుంది. మళ్ళీ సిగ్నల్ వచ్చింది. Hi hi hello. బయటికి వచ్చినా ఇక ఇంట్లో సిగ్నల్ లేదు. ఇక అయినా మంచిగా మీకంటే ఎక్కువనా, ఇక కూర్చుంటే ఏం కాదు. చిన్న తుప్పురు తుప్పురు చినుకులు పడుతున్నాయి. ఇవాళ మనదే వానున్నట్టున్నది.
ఇంకా అన్నయ్యలు, ఇంకా అక్కలు ఇంకా లైవ్లోకి రావాలి. ఇంకా ఎవరు అత్తలేరు, వర్షాలు పడుతున్నాయి. ఏంది ఇలా ఆదివారం కదా, ఆదివారం అయినా కూడా మంచిగా లైవ్లోకి వస్తారు కదా. ఇలా డ్యూటీలు ఏమైనా ఆఫీసులకి ఎటైనా పోయేటోళ్ళు కూడా ఇంటికనే ఉంటారు కదా అని లైవ్లోకి వచ్చిన. హాయ్ వదనమ్మ, జై శ్రీరామ్. సెండ్ హాయ్ వసంతరావు అన్నయ్య, హాయ్ అన్న. చాయ్ తాగినావా వదనమ్మ? లావణ్య శ్రీనివాస్, చాయ్ అన్నది ఏం తాగలేదు, చాయ్ సాయంత్రం పెట్టుకో. హాయ్ అక్క, హాయ్ తమ్ లావణ్య అక్క, హాయ్. మీకు కూడా ఛానల్ ఉంది, మాకు కూడా ఛానల్. లావణ్య అక్క ఏం ఛానల్ అక్క అది? హాయ్ అక్క, my name is Mounika. Hi Mounika. Lavanya hi, thank you thank you like కొట్టినందుకు thank you. మేఘనక్క hello, నా బిడ్డ వచ్చింది లైవ్లోకు. హాయ్ అక్క, ఎలా ఉన్నారు? బాగానే ఉన్నాం మేము, మీరు మంచిగా ఉన్నారా? హాయ్ అక్క, ఎలా ఉన్నారు? మేము మంచిగా. హాయ్ అక్క, బాగున్నారా? లావణ్య బాగానే ఉన్నాం లావణ్య అక్క, మీరు మంచిగా ఉన్నారా? మీ కుటుంబం అందరు మంచిగా ఉన్నారా? ఓ ఇటు వర్షం పడుతుంది, మీకు అటు వర్షం పడుతుందా? మేనవాకి బట్టలు కొంటవారా? ఓ గాడి ద్వారా మస్తు వస్తుంది. లావణ్య శ్రీనివాస్ ఛానల్ వదినమ్మ. ఓకే ఓకే, నేను వెళ్ళాది యూట్యూబా. ఆ బట్టలు తీసుకోపో ఇంట్లోకు, ఆ కండ్లకు వస్తుంది దుమ్ము. లేదక్క లావణ్య. హాయ్ అక్క మహేశ్వర్ రెడ్డి, హాయ్ అన్నయ్య. మేము మొత్తం మీ వీడియోలు చూసి చేస్తాం వదినమ్మ. ఓకే ఓకే లావణ్య అక్క, ఓకే. ఆ చెట్టు కింద కదా తీసుకోపోయి, వాడు సబ్బులు ఉన్నాయి తీసుకోపో. ఇక బాబన్న కూడా అత్తడు కాస్త మస్తు గాడి దూరం వస్తుంది, చినుకులు పడతానే ఉరుముతుంది. చాలా బాగుంటుంది. Thank you thank you అన్నయ్య. ఇంకా మాకు ఇంకా సపోర్ట్ ఇయ్యిర్రి, ఇంకా మిమ్మల్ని నవ్వియడానికి ఇంకా మంచి మంచి వీడియోలు తీసుకుంటాం, మేము ముందు పెడతాం. ఇది ఏ విలేజ్? మాది రూప్నారాయణపేట అన్నయ్య. మరి అంటే రూప్నారాయణపేట అంటే ఓదెల మండలం రూప్నారాయణపేట, పెద్దపల్లి డిస్టిక్. బాబన్న అన్నయ్య లేడా? లావణ్య పనికి వేయండి, రావాలి పనికి వేయండు. కంట్లో దుమ్ములు పడతాను, దుమ్ము పడుతుంది. కరెంటు కూడా పోయింది ఫ్రెండ్.
రేపు మళ్ళీ రావన్నా ఫ్రెండ్స్, మరి రేపు మళ్ళీ వస్తా లైవ్లకు. మేము మీతో మంచిగా మాట్లాడదాం అనుకుంటే ఈ గాలి వస్తుంది, గాడి దువారం, కరెంట్ లేదు, ఈ చినుకులు పడితేనే ఉరుముతుంది. ఓకే ఫ్రెండ్స్, అందరు మంచిగా ఉండుర్రి, అందులో మేము మంచిగా ఉండాలి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా వీడియోలు ఇట్లనే సపోర్ట్ చేయిర్రి. మీ అందరి సపోర్ట్ వల్ల ఇంకా కొంచెం మేము ముందుకెళ్తాం. బాగా సంతోషంగా ఉన్నది ఫ్రెండ్స్ మాకైతే. ఇప్పుడైతే ఈ ఫాలోవర్స్ యూస్ వల్ల బాగా సంతోషం అనిపిస్తుంది. మేరే డోర్ లేరా, మస్తు గాలి వస్తుంది ఫ్రెండ్స్ ఇక్కడైతే. మేము మళ్ళీ రేపు కొంచెం టైం ముందు వచ్చిన అయిపో ఇంట్లో పని చేసుకున్న వరకు మెరుతుంది మెరుతుంది ఫ్రెండ్స్, బాగా భయం అవుతుంది నాకు. రేపు వస్తా ఫ్రెండ్స్ మళ్ళీ లైవ్లకు. మస్తు గాలి గాడి దూరం బాగా వస్తుంది, గాడి దూరం బాగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్ చెట్లు ఎట్లా ఊగుతున్నాయో, ఆగో ఆగో చెట్లు బాగా ఊగుతున్నాయి. నేను ఉంటా ఫ్రెండ్స్, మరి నేను ఉంటా ఇక బాగా ఇక ఉంటా. బాగా గాడి దూరం వస్తుంది, వర్షం బాగా పడుతుంది, ఉంటానా నేను మళ్ళీ రేపు వస్తా. ఓకే బాయ్. మిమ్మల్ని బాబు మధ్యలో నేను లైవ్లోకి వెళ్ళి పోతానని నాకు బాగా బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. మీతో కొంచెం మాట్లాడదామని వచ్చిన, కానీ గాలి చల్లగుండా గాలి బాగా వస్తుంది, ఇక ఉరుముతుంది. Thank you thank you. మంచిగానే ఉంటాం లావణ్య అక్క. మీరు నేను రేపు లైవ్లోకి వస్తా, మళ్ళీ మీరు అందరూ లైవ్లోకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానా. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.